గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదవచనంలో మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. గలతీలకు రాసిన పత్రిక నాలుగు పదకొండు, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమై పోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. ఆ, దీని యొక్క అర్థం ఏంటి అంటూ ప్రతాప్ కర్నూలు కర్నూలు నుంచి ప్రతాప్ అడుగుతా ఉన్నాడు.
అదే కొన్ని మంచి రోజులు, చెడ్డ రోజులు, మంగళవారం అయితే ఇట్లా చేయొద్దు, గురువారం చేయొద్దు, శుక్రవారం డబ్బులు ఇవ్వద్దు అని ఏదేదో ఉంటాయి.
ఆ, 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 ఆ.
ఒక దినమును బట్టి, స్థలమును బట్టి, ఆచారాలను బట్టి శుభం కలుగుతుంది, అశుభం కలుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, లేకుంటే దేవుని ఉగ్రత వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఆచారాలు, సమయాలు, స్థలాలు ఇవన్నీ పాటించడం అంతా విగ్రహారాధనలో భాగమే,
ఉమ్, ఉమ్.
విగ్రహారాధనలో భాగం.
ఓకే.
వాళ్ళు క్రైస్తవులైన తర్వాత కూడా మళ్ళీ మంచి రోజు, చెడ్డ రోజు. ఇప్పుడు ఎంతోమంది నా దగ్గరికి పెళ్లి డేట్ పెట్టమని వస్తారు.
ఉమ్,
పలానా డేట్ పెట్టుకుంటే అయ్యా నేను ఫ్రీగా ఉన్నానంటే, ఆ రోజు మంగళవారం సార్ శుభకార్యం చేయొద్దు సార్, వీడు క్రైస్తవుడా లేకుండా హిందువా, అన్యుడా, గబ్బిలమా, ఎవడు వీడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కూడా మంగళవారం పెట్టను. ఎందుకు పెట్టను?
ఉమ్,
మంగళవారమే చేసిన పెళ్ళిళ్ళు ఎన్నో ఉన్నాయి.
ఉమ్.
ఎందుకు పెట్టానంటే వాడు ఎట్లాగో వద్దంటాడు కాబట్టి.
ఓకే.
నేను అంటా నోటికి, బ్రదర్ పలానా రోజు మరి మంగళవారం అని వాడిని గమనిస్తుంటా.
ఆ.
వద్దు సార్ మంగళవారం వద్దని ముందే గోలెత్తిపోతాడు.
<laughs>
సరే సరే, ఎందుకు ఊరి పెద్దలందరూ వద్దంటారు సార్, మనకు నమ్మకం లేకపోయినా ఊరికి నమ్మకం ఉందంటే, ఊరికి నమ్మకం ఉంది కనుక మనం చేయాలి, అంత మాత్రం సువార్త ఎందుకు? మనం నిరూపించాలి.
ఉమ్,
మనం ఆ రోజు చేసి కూడా కుటుంబాలు చక్కగా గడుపుకొని, అరే ఆ రోజులో ఏం లేదురా, మనసులో ప్రేమ ఉండాలి కానీ అనేది మనం నిరూపించాలి.
ఉమ్,
క్రైస్తవులు చాలామంది రక్షణ పొందిన వాళ్ళు కూడా ఈ ఆచారాలలో వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు చాలా రోజుల కిందట నేను రంగురాయి నా చేతికుండేది, ఈ మధ్య లేదు.
అవును అవును సార్.
ఎందుకు లేదంటే అది బాగా ఒక ఫ్రెండ్ ఎవరు పెట్టుకోమంటే పెట్టుకున్నా గిఫ్ట్గా.
ఉమ్, ఉమ్,
ఇది ఒరుచుకుపోయి ఇక్కడ బాగా ఇది వాత తయారైంది.
ఉమ్,
అరే నా శరీరమే ఇట్లా పాడైపోతుంది, ఆ రంగురాయి నాకు అవసరమా అనుకున్నా తీసి పడేశాను. Very simple.
ఉమ్,
దాని మీద నా విశ్వాసం లేదు.
ఉమ్, ఉమ్.
అది ఉన్నా నాకు ఒకటే, అది లేకున్నా ఒకటే.
ఓకే.
క్రైస్తవుడు అన్నోడు దీనికి అతీతుడు, స్వతంత్రుడు.
ఓకే.
చాలామంది అది నేను పెట్టుకున్నప్పుడు నన్ను విమర్శించారు, ఎందుకు రంగురాళ్ళు పెట్టుకున్నావని. అరే దాన్ని నేను నమ్మలేదు, దాన్ని విగ్రహం చేయలేదు, ఆరాధించలేదు, దాన్ని బట్టి శుభం కలుగుతుందని ఎప్పుడు నేను అనుకోలేదు. యేసు రక్తాన్ని బట్టే శుభం, యేసుప్రభే శుభం మనకు చేకూరుస్తాడు.
ఉమ్,
దినాన్ని బట్టి, స్థలాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి, వస్తువుని బట్టి కాదు.
ఉమ్,
I took it easy. సరే అంటే పెట్టుకుంటే పెట్టుకునే తర్వాత తీసి అసలు సింపుల్గా తీసి పారేశారు. బాధ కూడా పడలేదు. ఏసయ్య దూరం అయితే బాధ, కానీ ఉంగరాలు దూరం అయితే బాధపడేవాడిని అసలు దేవుడు నన్ను వాడుకొనే వాడుకోడు. కనుక క్రైస్తవుడి విశ్వాసం శిలువ మీద, శిలువ రక్తం మీద, ఆ యజ్ఞమూర్తి యేసు ప్రభు మీద ఉండాలి. కానీ రక్షణ పొందినాక కూడా మళ్ళా ఈ స్థలాలు, వస్తువులు దీని మీద నమ్మకం ఉంటే అరే మీరు పొందిన రక్షణే వ్యర్థమైపోతుందేమోనని పౌలు బాధపడుతున్నాడు.
Okay okay sir.